ఓ పవిత్రమైన కాలంలో భూమి పాపంతో కక్కుర్తి చెందినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి దైవం తన దూతను పంపాడు. ఆ దూతే ఓ శ్రీ హనుమంతుడు. అప్పటికి అప్పుడే స్వర్గంలో ఉన్న అప్సరస అయిన అంజనాదేవి ఒక శాపం కారణంగా భూమిమీద జన్మించింది. శాపం తొలగించాలంటే ఓ దివ్య బలవంతుడిని కనాలన్నది ఒక్క మార్గం. ఆమె తపస్సు చేసింది. సంవత్సరాల తరబడి శివుని ధ్యానించింది. ఆ తపస్సు ఫలించగా శివుడు ఒక దివ్య బీజాన్ని ప్రసాదించాడు. ఇక అదే సమయంలో అయోధ్యలో రాజు దశరథుడు పుత్రకామేష్టి యాగం చేశాడు. దైవిక పాయసం దేవతల ఆశీర్వాదంతో రాముడు మొదలైనవారు జన్మించేందుకు సిద్ధమయ్యింది. ఇప్పుడే వస్తుంది అసలైన మాయ. వాయుదేవుడు ఆ పాయసం నుంచి కొంత భాగాన్ని తీసుకుని అంజనకి అందించాడు. ఎందుకంటే శివుని సంకల్పానికి అది మార్గం. అంజన దాన్ని సేవించి ఓ పవిత్రమైన వాయువు ద్వారా శివశక్తితో ఓ అద్భుతుడు పుట్టాడు, హనుమంతుడు. అతనికి పుట్టుకతోనే అపారమైన శక్తి, జ్ఞానం, స్వరూపభంగమ, మరి ముఖ్యంగా శ్రీవాసుదేవుడిపై అమితమైన భక్తి. అతడు చిన్నప్పుడే సూర్యుణ్ణి పండుగా భావించి తినబోయాడు. దేవతలు భయపడ్డారు. కాని ఆయన శక్తికి నమస్కరించి ఆశీర్వాదాల వర్షం కురిపించారు. ఆ తర్వాత జరిగిన కథ మనందరికీ తెలుసు. సీతమ్మగారికోసం లంక దాటినాడు. సంజీవని పర్వతాన్ని మోసినాడు. రాముని సేవలో తన ప్రాణాలను అర్పించినాడు. అందుకే ప్రతి చైత్ర పౌర్ణమి నాడు మనం hanuman jayanti జరుపుకుంటాం. ఒక్కరోజు ఓ కాని ఓ యుగం నిలిచిపోయిన గుర్తుగా. ఈ రోజు మనం కోరుకోవాల్సింది ఒక్కటే: హనుమంతుడిలా ధైర్యం, భక్తి, సేవా భావం కలిగిన జీవితం.